సూపర్ స్టార్ కృష్ణ గారు ఆయన అంటే అందరికీ ఇష్టమే. ముఖ్యంగా స్టార్ హీరోయిన్స్ శ్రీదేవి మరియు జయప్రద గార్లకు ఆ ఇష్టం మరింత ఎక్కువ. సూపర్ స్టార్ వల్లనే శ్రీదేవి జయప్రదల మధ్య మనస్పర్ధలు వచ్చినాయి. మరలా అదే సూపర్ స్టార్ వల్లనే వారిద్దరూ కలుసుకున్నారో లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాలం మారిపోతుంది, తరాలు మారుతుంటాయి. వాటితో పాటు కొంతమంది వ్యక్తులు కూడా మన జ్ఞాపకాల్లోంచి చెరిగిపోతుంటారు. అయితే ఏళ్లు గడిచినా మనం మర్చిపోలేని వ్యక్తులు మాత్రం కొద్దిమంది ఉంటారు. చిత్ర పరిశ్రమలో జయప్రద, శ్రీదేవి ఆ కోవకు చెందుతారు. తెలుగులోనే కాదు, హిందీ ఫీల్డ్లో కూడా హీరోయిన్లుగా టాప్ రేంజ్కు చేరి తమ సత్తా చాటారు ఆ ఇద్దరు. వీళ్ళిద్దరికీ సీనియర్ ఎవరు, జూనియర్ ఎవరు అనే ప్రశ్న వేస్తే శ్రీదేవి అనే చెప్పారు. ఎందుకంటే నాలుగేళ్ల వయసులోనే బాలనటిగా కెరియర్ స్టార్ట్ చేశారు శ్రీదేవి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన అనురాగాలు చిత్రంతో హీరోయిన్గా ఆమె ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ఆమె కంటే ఓ ఏడాది ముందే భూమికోసం చిత్రంతో జయప్రద తెరమీద తలుక్కున మెరిశారు. ఎన్టీఆర్ సరసన నటించిన అడవిరాముడు చిత్రంతో ఆమె స్టార్ హీరోయిన్ అయ్యారు. అలాగే శ్రీదేవి అంతకుముందు పదహారేళ్ల వయసు చిత్రంతో నటించి గ్లామర్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నా కూడా ఎన్టీఆర్ పక్కన నటించిన వేటగాడు చిత్రంతో ఆమె పేరు మారుమోగింది. వేటగాడు చిత్ర నిర్మాణ సమయంలోనే హీరో కృష్ణ చిత్రం బుర్రిపాలెం బుల్లోడులో కూడా శ్రీదేవికి అవకాశం వచ్చింది. నిజానికి ఈ సినిమాలో మొదట జయప్రదను హీరోయిన్గా ఎంపిక చేశారు. ఆమెకు ఐదు వేలు అడ్వాన్స్ కూడా ఇచ్చారు. అయితే చివరి క్షణంలో డేట్స్ అడ్జస్ట్ కావటం లేదని జయప్రద తప్పుకోవడంతో ఆ అవకాశం శ్రీదేవిని వరించింది. ఇక అప్పటినుంచే శ్రీదేవి, జయప్రద మధ్య తెలియని పోటీ మొదలైంది. జయప్రద డేట్స్ దొరకకపోతే శ్రీదేవి, ఆమె కుదరకపోతే జయప్రద, ఇలా ఎవరో ఒకరిని ఎంపిక చేయడం ప్రారంభించారు నిర్మాతలు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు వంటి అగ్ర హీరోలతోనే కాదు, చిరంజీవితోనూ నటించి రికార్డు క్రియేట్ చేశారు శ్రీదేవి, జయప్రద. అయితే శ్రీదేవి మరో అడుగు ముందు వేసి అక్కినేని కుమారుడు నాగార్జున సరసన కూడా నటించి తండ్రి కొడుకులతో నటించిన అరుదైన ఘనతను సొంతం చేసుకున్నారు. ఇద్దరి మధ్య ఎప్పుడైతే పోటీ మొదలైందో శ్రీదేవి, జయప్రద మధ్య మాటలు కరువయ్యాయి. దేవత, ముందడుగు, కృష్ణార్జునులు వంటి చిత్రాల్లో కలిసి నటించినా కూడా వారి స్నేహం షాట్లు నటించినంతవరకు మాత్రమే. దేవత చిత్రం గుర్తుంది కదూ? అందులో జయప్రద, శ్రీదేవి అక్కా చెల్లెళ్లుగా నటించారు. నిజంగా ఒక తల్లికి పుట్టిన పిల్లలుగానే కనిపిస్తారు ఈ చిత్రంలో. కాని అది నటన వరకే పరిమితం. షాట్ పూర్తి కాగానే ఎడమొహం పెడమొహం. షూటింగ్ స్పాట్లోకి అడుగుపెట్టిన తర్వాత హలో అంటూ విష్ చేసుకునేవారు అంతే. ఆ తర్వాత సెట్లో చెరోవైపు కూర్చునేవారు జయప్రద, శ్రీదేవి.
ఇద్దరితో దర్శకుడు రాఘవేంద్రరావు ఎక్కువ చిత్రాలు చేసిన శ్రీదేవి టాప్ పొజిషన్ చేరుకోవడానికి ఆమె ప్రతిభతో పాటు ఆయన చేయూత కూడా ఒక కారణం. తెలుగులోనే కాకుండా బాలీవుడ్లో శ్రీదేవికి స్టార్డమ్ రావడానికి కారణం రాఘవేంద్రరావే. నిజం చెప్పాలంటే శ్రీదేవి కంటే జయప్రద ముందుగా బాలీవుడ్లోకి ఎంటర్ అయ్యారు. టాప్ హీరోయిన్గా ఎదిగారు. శ్రీదేవి నటించిన తొలి హిందీ చిత్రం సోల్వా సావన్ ఫ్లాప్ అయింది. పండంటి కాపురం చిత్రం హిందీ రీమేక్ సున్సురా సంసార్లో మొదట శ్రీదేవిని తీసుకున్నారు. అయితే కొన్ని రోజులు షూటింగ్ తర్వాత బాగా రాలేదని ఆమెను తీసేశారు. అయితే హిమ్మత్వాలా చిత్రంతో శ్రీదేవికి మార్కెట్ ఏర్పర్చారు రాఘవేంద్రరావు. తెలుగులో హిట్ అయిన ఊరికి మొనగాడు చిత్రానికి రీమేక్ ఇది. అయితే హిమ్మత్వాలాలో శ్రీదేవిని బుక్ చేయగానే డిస్ట్రిబ్యూటర్స్ ఆమె వద్దే వద్దని గొడవ చేశారు. తెలుగు వెర్షన్లో జయప్రద నటించింది కనుక ఆమెను పెట్టమని అడిగినా దర్శకులు, నిర్మాతలు ఒప్పుకోలేదు. జయప్రద శ్రీదేవి మధ్య గ్యాప్ పెరగడానికి ఇది కూడా ఒక కారణంగా నిలిచింది. అందం, అభినయంతో తమ ప్రత్యేకత చాటుకుంటూ అప్పట్లో టాప్ పొజిషన్ కోసం పోటీపడ్డ జయప్రద శ్రీదేవి మధ్య మనస్పర్ధలు రావడానికి కారణమేమిటి? ఏదో ప్రెస్ మీట్లో నేను మొదటి నుంచి అందగత్తెనే, ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం నాకు లేదు అంటూ జయప్రద చెప్పిన మాటలు వీరిద్దరి మధ్య మంటగాజేశాయి. ఆ మాట తన గురించే జయప్రద అన్నదని శ్రీదేవి ఆమెతో మాట్లాడడం మానేశారు. తను పలకరించినా శ్రీదేవి ఉభావంగా మెలుగుతుండడంతో జయప్రద కూడా ఆమెతో అలాగే ఉండసాగారు. ఒకే చిత్రంతో కలిసి నటిస్తున్న వీరి ప్రవర్తనలో మార్పులేదు. అడవి సింహాలు చిత్రాన్ని జానీ దోస్త్ పేరుతో హిందీలో నిర్మించారు. తెలుగు, హిందీ భాషల్లో ఒకేసారి షూటింగ్ జరిగింది. తెలుగులో కృష్ణ, కృష్ణంరాజు హీరోలుగా నటించారు. హిందీలో జితేంద్ర, ధర్మేంద్ర పాత్రలు పోషించారు. శ్రీదేవి, జయప్రద హీరోయిన్లు. వాళ్ళిద్దరికీ హిందీలో కూడా మార్కెట్ ఉండడంతో హిందీలో కూడా నటించమని నిర్మాతలు అడిగారు. అయితే హిందీలో నటించడానికి తనకు డేట్స్ ఖాళీ లేవని జయప్రద చెప్పారు. తెలుగులో ఓకే, కానీ హిందీలో శ్రీదేవితో కలిసి నటించడం ఇష్టం లేకే జయప్రద డేట్స్ ఖాళీ లేవని రాఘవేంద్రరావు కూడా అర్థమైంది. హిందీలో ఆ సమయాల్లో జయప్రద టాప్ హీరోయిన్ కనుక శ్రీదేవికి జానీ దోస్తులో అవకాశం ఉండదని అంతా భావించారు. కానీ శ్రీదేవిని అలాగే ఉంచేసి జయప్రద బదులు పర్వీన్ బాబీని తీసుకున్నారు. ఈ సంఘటన తర్వాత జయప్రద శ్రీదేవి మధ్య దూరం మరింత పెరిగింది. వీరిద్దరి మధ్య సంయోజక కుదుర్చడానికి మక్సద్ షూటింగ్ సమయంలో జితేంద్ర వీరిద్దర్నీ ఒక గదిలో బంధించి బయట తాళం వేశారు. గంటసేపు ఒకే గదిలో ఉన్నా మౌనంగా ఉన్నారే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. అలా జయప్రద శ్రీదేవి దాదాపు ముప్పై ఏళ్లపాటు మాటలు లేకుండానే గడిపేశారు. సూపర్ స్టార్ కృష్ణతో నలభై ఐదు చిత్రాల్లో నటించిన ఘనత జయప్రదది. ఇప్పుడున్న ట్రెండ్లో ఒక హీరోయిన్ ఓ హీరోతో అన్ని చిత్రాల్లో నటించడం అసాధ్యం. ఆ క్రెడిట్ జయప్రదకే దక్కింది. పైగా వారిద్దరిది సక్సెస్ఫుల్ కాంబినేషన్ కూడా.
కొత్తగా పరిశ్రమలోకి అడుగుపెట్టే ఏ హీరోయిన్కైనా హీరో సపోర్ట్ చాలా అవసరం. అలానే పరిశ్రమలో జయప్రద ఎంటర్ అయినప్పుడు కృష్ణ ఆమెకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. బాపు దర్శకత్వంలో విజయ సంస్థ నిర్మించిన శ్రీ రాజేశ్వరి విలాస్ కాఫీ క్లబ్ చిత్రంలో కృష్ణ సరసన తొలిసారిగా నటించారు జయప్రద. అందులో ఆమె అచ్చం కుందనపు బొమ్మలా కనిపించారు. కాని ఆ సినిమా విజయవంతం కాలేదు. ఆ తర్వాత జయప్రద కృష్ణ మనూరి కథ సినిమాలో నటించారు. ఇది కూడా హిట్ కాలేదు. అనంతరం వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన ఈనాటి బంధం ఏనాటిదో సినిమా విజయవంతమైంది. అయినా కృష్ణ అభిమానుల్లో వెలితి ఏదో తెలియని అసంతృప్తి. నిర్మాత డూండి అది గమనించారు. కృష్ణ జయప్రదని గ్లామర్ జంటగా చూపించాలని దొంగలకు దొంగ చిత్రం తీశారు. కృష్ణ జయప్రద హుషారైన పాత్రల్లో నటించి ప్రేక్షకులకు, ముఖ్యంగా అభిమానులకు పూర్తి సంతృప్తి కలిగించారు. అంతవరకు జయప్రదను కంటతడి పెట్టించే బరువైన పాత్రల్లోనే జనం చూశారు. దొంగలకు దొంగ చిత్రంలో ఆమె గ్లామర్ తారగా మెరిసేసరికి అంతవరకు ఆమె మీద ఉన్న ఇమేజ్ వెలవెలపోయింది. అలాగే కృష్ణ జయప్రద చలాకీతనం అల్లరి బుల్లోడు చిత్రాన్ని నిలబెట్టింది. కథాబలం లేకపోయినా వీరిద్దరి వల్లే ఆ సినిమా విజయవంతమైంది. ఈ సినిమాలోని చుక్కల తోటలో ఎక్కడున్నావో పక్కకు రావే సిరిమల్లె పువ్వా పాట బాగా పాపులర్ అయింది. ఇక కృష్ణా జయప్రద కాంబినేషన్లో వచ్చిన ఊరికి మొనగాడు చిత్రం ఎంత హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ సినిమాని అప్పటికే అనేకసార్లు చూసేసిన అభిమానులు ఇందులోని ఇదిగో తెల్లచీర ఇవిగో మల్లెపూలు పాట కోసమే మళ్లీ మళ్లీ థియేటర్కు వచ్చేవారు. ఆ పాట పూర్తికాగానే వారు ఆనందంతో కేరింతలు కొడుతూ బయటకు వచ్చేసేవారు. బ్లాక్ అండ్ వైట్ చిత్రాల వరకు కృష్ణ విజయ నిర్మలది తిరుగులేని జంట. అయితే కలర్ సినిమాల నిర్మాణం ముమ్మరమైన ఎనభై వేళ్ల దశకంలో పాపులర్ జంటగా కృష్ణా జయప్రద పేరు పొందారు. అప్పటికి ఒక ప్రక్క కృష్ణా శ్రీదేవి జంట జోరుగా సినిమాలు చేస్తున్నప్పటికీ కృష్ణా జయప్రద జంటకు కూడా జనం జేజేలు పలికారు. అయితే ఒకటి రెండు చిత్రాల్లో కృష్ణకు చెల్లెలుగా జయప్రద నటించటం ఆ రోజుల్లో అభిమానులకు నచ్చని అంశం. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చివరి చిత్రం చంద్రవంశం. తెలుగు సినీ ఇండస్ట్రీలో సూపర్ స్టార్ కృష్ణ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత సినీ ఇండస్ట్రీకి మూలస్తంభంగా ఆయన చెల్లామణి అయ్యారు. ఇక రాజకీయాలలో కూడా తనకంటూ చెరగని ముద్ర వేసుకున్న కృష్ణ సినీ ఇండస్ట్రీకి ఎన్నో రకాల సరికొత్త టెక్నాలజీలను పరిచయం చేసిన ఘనత ఆయనకు మాత్రమే సొంతం. మాస్ ఆడియన్స్ను, ఫ్యామిలీ ఆడియన్స్ను బాగా ఆకట్టుకున్న కృష్ణ ఇక అందాల తార, అతిలోక సుందరిగా గుర్తింపు తెచ్చుకున్న శ్రీదేవి దక్షిణ సినీ ఇండస్ట్రీలోనే కాదు, హిందీ సినిమా ఇండస్ట్రీలో కూడా తన అందాలతో ఎంతోమంది అభిమానులుగా మార్చుకుంది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో మాత్రమే కాకుండా వారి వారసులు నాగార్జునతో కూడా కలిసి స్టెప్పులేసి చిరంజీవితో కూడా ఈమె కలిసి నటించడంతో మెగా అభిమానులు కూడా శ్రీదేవికి ఫిదా అయ్యారు. ఇదిలా ఉండగా ఒక నిర్మాత ఆర్థిక నష్టాల్లో కూరుకుపోయి ప్రాణాలు తీసుకోవలసి వచ్చిన పరిస్థితుల్లో కృష్ణ, శ్రీదేవి అతన్ని కాపాడి ఆయన గౌరవం కూడా నిలబెట్టారు. అని కృష్ణ, శ్రీదేవి ఏకంగా ముప్పై ఒక్క సినిమాలలో కలిసి జోడీగా నటించిన బెస్ట్ జోడీగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక అలా వీళ్ళిద్దరి కాంబినేషన్లో తెరకెక్కిన సినిమాలలో మామ అల్లుళ్ల సవాల్ సినిమా కూడా ఒకటి. నిర్మాతను ఇంటివాడిని చెయ్యాలనే ఆలోచనతో ఈ సినిమాలో తమ రెమ్యూనరేషన్లు తగ్గించుకుని హీరో హీరోయిన్లుగా కృష్ణ, శ్రీదేవి నటించారు. సినిమాలో కీలక పాత్రలు నటించిన జమునతో పాటు డైరెక్టర్ కెఎస్ఆర్ దాస్ కూడా తమ రెమ్యూనరేషన్లను నిర్మాత కోసం తగ్గించుకున్నారు. కుదరవల్లి సీతారామస్వామి అనే వ్యక్తి కైకాల సత్యనారాయణతో నా పేరే భగవాన్ అనే సినిమాను అంతకుముందు నిర్మించారు. అయితే ఆ సినిమా సక్సెస్ సాధించినా నిర్మాతకు మాత్రం డబ్బులు రాలేదు. అయితే ఈ నిర్మాతకు ఊరిలో ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉండేది. నిర్మాతగా నష్టాల్లో కూరుకుపోయి చనిపోవాలని అనుకున్నారట. ఇక సత్యనారాయణ ఈ విషయాన్ని కృష్ణకు చెప్పగా కృష్ణ మంచి హృదయంతో తన వంతు సహకారం అందిస్తానని చెప్పారు. సగం పారితోషికంతో కృష్ణ ఆయన నిర్మాతగా మామ అల్లుళ్ల సవాల్ సినిమాలో నటించారు. శ్రీదేవి కూడా సగం రెమ్యూనరేషన్తో ఈ సినిమాలో నటించారు. ఈ సినిమా సూపర్ హిట్ కావడంతో ఈ నిర్మాత మంచి భవంతిని కట్టుకోవడంతో పాటు అమ్ముకున్న పొలాన్ని కూడా కొన్నారు. కృష్ణ, శ్రీదేవి అలా నిర్మాత ప్రాణాలను కాపాడారు. ఈ సినిమాలో కృష్ణకు అక్కగా జమున నటించారు. కైకాల సత్యనారాయణ జమునా భర్త పాత్రను పోషించగా అక్క కూతురి పాత్రలో శ్రీదేవి నటించారు. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.